గా మారుతున్నాయి. ఎన్నికలకు రోజులు సమీపిస్తున్న కొద్దీ మరింత హీట్ పుట్టిస్తున్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఇరు పార్టీలు ఖరారు చేయగా ఆ ఇద్దరికి కూడా తిరుగుబాట్లు తలనొప్పిగా మారాయి. అధిష్టానం అనుగ్రహించినా కార్యకర్తలు కలిసి రాకపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచక దిక్కులు చూస్తున్నారు అభ్యర్థులు. ఇరు పార్టీల్లోనూ ఒకే రకమైన పరిస్థితులు ఉండడంతో ఎస్కోటలో రాజకీయం భలే రంజుగా మారింది.
ఎస్కోటలో ఓట్ల కొట్లాట, అభివృద్ధి ఎజెండాయే గెలిపిస్తుందా?
నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకుంటే ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టి
స్థానిక నినాదం పనిచేస్తుందా?
ఎవరికీ కనబడ్డు. నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో కూడా ముఖ చిత్రం కూడా ఆయనకు తెలియదు.
గెలుపుదారి ఏది? గెలిపించేవారెవరు? విశాఖ పార్లమెంటు పరిధిలోని కీలక నియోజకవర్గం ఎస్కోట. అరకు ఏజెన్సీకి ముఖద్వారమైన ఎస్కోట రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. ఒకవైపు ఏజెన్సీ, మరోవైపు కొత్త వలస పారిశ్రామిక ప్రాంతం, ఇంకోవైపు పచ్చటి పొలాలతో ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది ఎస్కోట నియోజకవర్గం. కానీ ఇక్కడ రాజకీయమే మండుతున్న అగ్నిగుండాన్ని తలపిస్తుంటుంది. అధికార ప్రతిపక్ష పార్టీలు రెండింటిలోనూ గ్రూప్ వార్ పతాక స్థాయిలో ఉండటంతో ఎమ్మెల్యే అభ్యర్థులు తలలు బాదుకుంటున్నారు. మరీ ముఖ్యంగా అధికార వైసీపీలో మంత్రి బొత్సకు ఎస్కోట పొలిటికల్ గేమ్ చికాకు పెడుతోందంటున్నారు. మంత్రి సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ ఎంపీగా పోటీ చేస్తుండడం వల్ల ఎస్కోట నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మంత్రి. ఎస్కోట నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఆ పార్టీ ఆవిర్భావం తరువాత కేవలం 2 సార్లు మాత్రమే ఈ నియోజకవర్గంలో ఓడిపోయింది. మిగిలిన అన్నిసార్లు పసుపు జెండా రెపరెపలాడింది. 2009 నియోజకవర్గాల పునర్విభజన తరువాత ఉత్తరావిల్లి, ఎస్కోట కలిపి ఒకే నియోజకవర్గంగా ఏర్పాటైంది. దీంతో ఉత్తరావిల్లి నియోజకవర్గంలో ఏకఛత్రాధిపత్యం చలాయించిన కోళ్ల ఫ్యామిలీ ఎస్కోటపై ఫోకస్ పెట్టింది. 1983 నుంచి 2004 వరకు ఉత్తరావిల్లి నియోజకవర్గంలో అపజయమే లేకుండా 100% సక్సెస్ రేట్తో దూకుడు చూపించిన కోళ్ల ఫ్యామిలీకి గత ఎన్నికల్లో కళ్లెం వేసింది వైసీపీ. ఈ నియోజకవర్గంపై మంత్రి బొత్స, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు ప్రత్యేకంగా ఫోకస్ చేయడంతో గత ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారికి ఓటమి రుచి చూపించారు. మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి ఎస్కోట నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలవగా, ఆమె తాత మాజీ మంత్రి కోళ్ల అప్పలనాయుడు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించారు. కోళ్ల అప్పలనాయుడు రాజకీయ వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన లలితకుమారి కూడా నియోజకవర్గంలో తనకు తిరుగులేని విధంగా రాజకీయం చేశారు. అయితే అనూహ్యంగా గత ఎన్నికల్లో ఓటమి తరువాత ఆమెకు ఇంటి పోరు ఎక్కువైంది. కోళ్ల కుటుంబం ఆధిపత్యాన్ని తట్టుకోలేని కొందరు నేతలు ఎన్ఆర్ఐ గొంపకృష్ణను రాజకీయంగా ప్రోత్సహించడంతో టీడీపీలో ప్రత్యేక గ్రూపు తయారైంది. మొదట్లో ఈ గ్రూప్ను లైట్గా తీసుకున్న లలిత కుమారి చివరికి తన సీటుకే ఎర్త్ వచ్చే పరిస్థితి తెచ్చుకున్నారు. చివరికి ఎలాగోలా టికెట్ దక్కించుకున్నా ఇప్పుడు రెండో గ్రూప్ నుంచి సహాయ నిరాకరణ ఎదుర్కొంటున్నారు. తనకే సీటివ్వాలని, లేదంటే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని హెచ్చరిస్తున్న గొంపకృష్ణ ఎస్కోట టీడీపీని షేక్ చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంపై ఆచితూచి వ్యవహరిస్తున్న లలిత కుమారి పోలింగ్ నాటికి అంతా సర్దుకుంటుందనే భావనతో ప్రత్యర్థి వర్గాన్ని శాంతింపజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో గాని ప్రస్తుతం టీడీపీలో అంతర్గత రాజకీయాలు ఉత్కంఠ రేపుతున్నాయి.
లోగో నించుని పెట్టండి, నించుని పెట్టండి, కిందకి దించండి.
ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వం మీద విసుగు చెంది తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు గారు రావాలి.
కొంచెం క్రాస్గా తిప్పండి సార్, ఎండ
ముఖ్యంగా ప్రజల ఆదరణతో నా కుటుంబం 60 ఏళ్ల రాజకీయ చరిత్ర, మరి అటువంటి నా కుటుంబాన్ని నన్ను ఆదరించి వారికి సేవ చేస్తానని ఒక నమ్మకంతో అయితే మరి ఎస్కోట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఏ గ్రామం వెళ్ళినా ఈ ఆడపిల్లకి ఆదరణతో ముందుకు నడిపిస్తున్నారు.
కొంచెం కింద దించండి
నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసిన టీడీపీ ప్రస్తుతం అంతర్గత కుమ్ములాటలతో టెన్షన్ పడుతుండగా అధికార వైసీపీని అదే రకమైన సమస్య వెంటాడుతోంది. దీంతో ఎస్కోటలో రెండు పార్టీల పరిస్థితి సేమ్ టు సేమ్ గా తయారైంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకే మరోసారి టికెట్ ఇచ్చింది అధికార పార్టీ. గజపతి నగరం నియోజకవర్గానికి చెందిన కడుబండిని గత ఎన్నికల సమయంలో అనూహ్యంగా ఎస్కోటలో పోటీకి పెట్టింది వైసీపీ. ఈ నియోజకవర్గంలోని ప్రత్యేక పరిస్థితుల వల్ల గజపతి నగరం నుంచి కడుబండిని తీసుకొచ్చి సోషల్ ఇంజనీరింగ్తో ఎస్కోటలో విక్టరీ కొట్టింది వైసీపీ. ఇప్పుడు కూడా అదే వ్యూహం అనుసరిస్తోంది.
9 ఎన్నికల కంటే ఈ 24 ఎన్నికల్లో స్పష్టంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక మంచి ముఖ్యమంత్రి, మంచి ప్రభుత్వం, ఈ 5 సంవత్సరాల పరిపాలన అందించి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలా, జగన్ మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలందరూ కూడా ఈరోజు ఎస్కోట్లో సిద్ధంగా ఉన్నారు.
సార్. లోగో క్రాస్ నా వైపు.
అయితే గత ఎన్నికల్లోనే కడుబండి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించిన ఎస్కోట స్థానిక నాయకులు అప్పట్నుంచి ఆయనతో విభేదిస్తూనే ఉన్నారు. ఐదేళ్లుగా పార్టీలో అంతర్గత పోరును తట్టుకుంటూనే తన పని తాను చేసుకుని పోయిన ఎమ్మెల్యే వచ్చే ఎన్నికల్లోనూ విజయంపై ధీమాగానే కనిపిస్తున్నారు. అయితే నియోజకవర్గంలో బలమైన నేత ఎమ్మెల్సీ రఘురాజు వైఖరే వైసీపీని టెన్షన్ పెడుతోంది. ఎమ్మెల్యేతో విభేదిస్తున్న ఎమ్మెల్సీ రఘురాజు ఇటీవల తన సతీమణి ఎస్కోట వైస్ ఎంపీపీ సుధారాణితో పాటు తన ముఖ్య అనుచరులను టీడీపీలోకి పంపారు. కానీ ఆయన మాత్రం ఇంకా వైసీపీలోనే కొనసాగుతున్నారు. దీంతో రఘురాజు వైఖరి అర్థం కాక వచ్చే ఎన్నికల్లో ఆయన సహకారంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. మంత్రి బొత్స కూడా రఘురాజు వైఖరిపై ఆగ్రహంతో ఉన్నట్లు చెబుతున్నారు. విశాఖ ఎంపీగా మంత్రి సతీమణి ఝాన్సీ లక్ష్మి పోటీ చేస్తుండటం వల్ల ఎస్కోట గ్రూప్ పాలిటిక్స్ ఎంపీ ఎన్నికపైన ప్రభావం చూపే అవకాశం ఉండటంతో మంత్రి సీరియస్ గా ఉన్నారంటున్నారు. మరోవైపు నియోజకవర్గంపై పట్టు ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు కూడా కొంతకాలంగా ఎస్కోట పాలిటిక్స్ కు దూరంగా ఉండటం వైసీపీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుందనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి రెండు పార్టీల్లోనూ అంతర్గత కుమ్ములాటలు ఎమ్మెల్యే అభ్యర్థులకు నిద్ర లేకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సంప్రదాయ ఓటు బ్యాంకు ఉందని టీడీపీ, గత 5 ఏళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలే అండగా వైసీపీ ప్రచారంలో దూకుడు చూపుతున్నాయి. మరోవైపు ఇద్దరు అభ్యర్థులకు రెబల్స్ రెడ్ సిగ్నల్స్ చూపిస్తుండడమే హీట్ పుట్టిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఎస్కోటలో గెలుపు అవకాశాలను అంచనా వేయడం సంక్లిష్టంగా మారుతోంది.